Hi, welcome to my live. ఓ, ఇందా నుంచి వాయిస్ రాదా నాదా?
రాలా.
అది కాదా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతా ఉంది. ఏందబ్బా అనుకుంటున్నా.
వాయిస్ రాలా.
ఇప్పుడు కూడా వచ్చారు, 3 నెంబర్స్ వచ్చారు. ఏందా వెళ్ళిపోతుంటాను. Hello, welcome to my live. స్క్రీన్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరో 1 నెంబర్ ఉన్నారు. Welcome to my live, comment చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎవరో హైట్లో ఉండొద్దు. స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి. ఏం తెలిపోయినరు
ఏమైంది? వాయిస్ రావట్లా?
చూడా.
ఏం రాలేదే.
హలో, అక్కడ నోటిఫికేషన్ వస్తుంది చూడు, పైన గంట సింబల్ దగ్గర.
రారా ఆచారి గారి అబ్బాయి.
హలో, లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబుల్ టచ్ ఇవ్వండి. హలో,
కడప కడప చూస్తా ఉన్నాం.
స్క్రీన్ పై డబుల్ టచ్ ఇవ్వండి. అది కాదు, ఒక సెకండ్ అంతే. హాయ్ హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. వచ్చిందా? వాయిస్ వస్తుందా?
కడపలో వస్తుంది.
చూడా,
ఉందా?
లైక్ కొట్టు. స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to my live PS working. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi hi, welcome to my live. ఎవరు రాలేదు లైవ్లోకి, షేర్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. మీకు ఏమైనా wood వర్క్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి. Welcome to PS working. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ కామెంట్ చేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై డబుల్ టచ్ ఇవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్, హైడ్లో ఉండొద్దండి, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి, నేను wood వర్క్ సంబంధించింది చెప్తాను. హైడ్లో ఉండొద్దు.
పనికిరాని పాత బీరువా ఒకసారి చూడండి, ఇలాగే ఉంది. 5,000 రూపాయలు ఎక్సైజ్ ఆఫర్. అన్నవాళ్ళు ఈ బీరువా తీసుకున్నారు. ఏ ఊరనా? నందిపల్లె. సో మీరందరూ ఫ్యామిలీనా? సో అన్న వాళ్ళందరూ అక్కలు.
అసలు అంతా దీని వల్లే కదూ. ఫస్ట్ దీన్ని పగలగొట్టేస్తే అని. అయినా దీంట్లో ఏముంటుందని అంతగా తాగుతుంటాడు? ఇప్పుడు దీన్ని ఎలా తాగాలి? అసలు ఎలా ఓపెన్ చేయాలి? ఈ డోర్తో ఓపెన్ చేస్తున్నాడు కదా, నేను ట్రై చేస్తాను.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రావట్లేదే. లోపల
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఛీ, మనం కూడా ఇక్కడ పెట్టి చండాలంగా ఉంది. తప్పు కదా? పెద్దలు ఏం చెప్పారు? పెట్టి చెప్పారు. తప్పే లేదు. సరే, చూద్దాం ఎలా ఉందో. దేవుడా, ఇదేదో పాలు తాగినట్టు ఎలా తాగుతున్నాడు? వీడు తాగిన తర్వాత ఓనే రాసుకుంటుంటాడు కదా.
కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు.
ఎవరు?
అది వేడి పట్టట్లేదు బాయ్.
అటు పోయి వంగి
మనకెందుకు మనకు
కింద వంగి ఇంకా
అది చాలా తప్పులే. మన పని కూడా చాలా చేస్తే మన కోపం వస్తుంది.
అతను చెప్పేది ఎట్టుంది? ఇంకేనా
నేను
దున్నున్నది, దున్నున్నది.
ఒకటే ఉంది కదా, నాకు ఇంకా సన్మే చేయలేదు, కొయ్యలేదు అసలు. అది షీట్లు లేవని ఆపేసింది. కలర్ వేస్తాం వేస్తాం.
ఉన్నాయి కదా. ఇప్పుడు ఐదని చెప్పావు కదా,
ఐదు రెడీ అయిపోయి బాయ్.
రెండు ఉన్నాయి కదా, 2 3 4 5 ఆడికి ఇదొకటి ఇంకోటేదా
ఇదిగో ఆడొకటి. ఆరు బయట ఉండాలా. ఇది వెనక డమ్మి వచ్చి ఇది
వదిలి ఇంకో ముక్కేదా?
ఏ ముక్క?
ఏది నువ్వు నా సాధారణంగా ఏ మొక్క అంటావో ఏందో అది చూడు.
ఇదొకటి, ఇదొకటి,
నాకు ఈరోజు
ఇదొకటి, అదొకటి బాయ్. ఇంకేం ముక్క?
ఈ 5 నిలువులు ఎన్ని?
లైవ్ లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
ఇదొకటి, ఇంకోటి లేదా? ఇదో కింద వేసుకున్నా ఆయన.
దాన్ని
ఇది వెనక డమ్మి, అది
అది డమ్మి.
ఎలా
5,
అది ఉండాలి ఇంకొకటి.
ఏదో తోసింది.
అది కొయ్యలా, అది కొయ్యలేదు,
1 2 2, ఇది
అది కొయ్యలేదు.
1 2 3 4 5. ఇంకేంది?
నువ్వు రాత్రి అంతా కొట్టుకుంటా ఉండు. ఒకటి
నేను చెప్పేది అర్థం కాదా నీకు? 1 2 3 2 5.
ఈ 5 అట్లు, 2 నిలువులు,
అవును,
రెండు
ఒకటి
నిలువు
నిలువుల్లో ఒకటి వచ్చింది.
ఎనభై
ఆ నిలువు ఆ లేదే కదా మనం ఆపేసిందే. అది ఆపండి.
అదే అది కొయ్యల.
అవును, ఇదేంటి ఇది?
ఏది అది రోజు కావాలి మనం అన్నాడా లేదా? మరి
దానికి తగ్గిందని చెప్పి అట్ట వదిలి కదా చెప్పు నువ్వు. ఈ వదిలి బాక్స్ లేకపోతే ఎందుకది?
అది బాగా కట్ చేస్తా ఉంది. మళ్ళీ వచ్చి అది రోజు కావాలి పై అన్నాడు.
కాకపోతే దాన్ని వేసుకోండి.
నువ్వు ముందు దాని treding
ముందు బాక్స్ కొట్టాలి. బాక్స్ కొడితేనే అది బాక్స్ లేకపోతే నువ్వు డోర్ ఏం చేస్తావు?
ఎన్ని వద్దు బాయ్, ఒక్కోటి అది
మేము కట్ చేస్తాం బాయ్.
నువ్వేం కోయిపోలేదు కదా.
ఇప్పుడు ఈ 5 వచ్చేసాయి.
ఐదు వచ్చేసి సన్మై కూడా పడిపోయింది దానికి.
అదే
సంబంధంలే.
ఈరోజు రాత్రి సాయంకాలం దాకా బీపీ
సరిగిపోయింది.
తీవ్రంగా ఉంది. దానికి తోడు వర్షం కూడా వస్తుంది.
దాన్ని నువ్వు తీద్దింగాల.
ఏంది లైవ్, అది వీడియో కాదు.
నువ్వు పని చేసేదానికి వచ్చినావు, లైవ్ పెట్టేదానికి వచ్చినావు, నాకైతే అర్థం అవటంలే.
నాకైతే అర్థం కాదు.
నీ
నీ లైవ్ కోసం మేమందరం అడవపడాలా?
నువ్వు కనిపివు బా, నేను ఒక్కనే కనిపిస్తున్నాను.
నువ్వు ఎట్లా అవపడుతున్నా? ఆ పక్క ఈ పక్క వస్తల్లా?
హాయ్ ఫ్రెండ్స్ అని పెట్టు.
ఎట్లయితే ఏమి ఆయనకి
ఈ పక్కది పక్కన తింటాను.
పేపర్ పడుతుంది.
ఓ, ఆ డ్రాయలు ఎత్తవా స్వామి ముందు హ్యాండిల్ ఉన్నాయి.
రాలేదు తెచ్చేది. ఆ? ముందర బాక్స్కి సంబంధించి వేసేసుకుంటే ఆడికి అయిపోద్ది కదా. కంప్లీట్ కదా.
కింద పక్క వేస్తే అయిపోతుంది. ఈ పక్క పర్లేదు కదా?
కింద వదిలేసి.
సరే వద్దు, పేపర్ కొట్టేసి.
నీళ్ళు రావడం లేదు. అదే పెట్టుకుంటా ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ ఏందా? దానికి అయిపోయిందా?
ముందు చేసి, ముందు ఒక బాక్స్ కంప్లీట్ చేసి.
అది కొయ్యి పని.
ఇప్పుడు నేను కోసి చేస్తాను, ఎందుకంటే ఫస్ట్ అది డబ్బులు స్థానంలో వేసేసుకుంటాడు ఆయన. ఎందుకంటే అన్ని లేట్ కాదు, ఇబ్బంది ఆ పని అయిపోతుంది.
వైట్ లేదా?
టేపు టేపు ఎత్తుకురా. చాలేవా? టేపు అడ్డు పెట్టరా.
బాయ్ అదిగో కట్ట ఆడే వెనక డమ్మీ పేపర్ కూడా అయిపోయి ఉంది.
దాన్ని కూడా ఇచ్చేసి.
అయిపోయింది పేపర్, నేను కొట్టేసిన.
ఏమైంది?
ఇదిగో దీనికే గడ్డి ఉంటుంది. రేపు వస్తాను బాయ్. దీన్ని ఏం చేస్తాం, ఒకటి అవుతుంది కదా. కానీ ఏం చేస్తారా?
ఏదో షీట్ ఏదా?
కాదురా, ఈ మతాన్ని నాకు వస్తుంటే ఫోన్ నాకు రేకుల షెడ్ బాగా చేసి
రేకుల షెడ్.
6,000 ఊళ్ళో
అదే కదా.
బడ్జెట్ 6,000.
ఎవరు పెట్టారు?
ఇదే ఇప్పుడు మొత్తం నాకు ఫోన్ వస్తుంది. ఇది పంపు తీసి నీకేనా ఉందా?
మస్తాన్ ఎవరు తిన్నాడా? మస్తాన్ నిన్న మొన్న ఆయన మొత్తం కూడా దేనికి
ఇదిగో మధ్య మధ్యలో కొత్తలు పెట్టారు.
చేస్తున్నాయా? అన్నిటికీ వేసిన, అదొకటే కాదు.
ముందు ఆ లైవ్ తీసి పక్కన దింగు.
ఓ
వాడు ఇచ్చేసి నేను వేసేస్తాను, కటింగ్ వేసేస్తాను.
మీరు కటింగ్ వేసుకుంటారో ఏం వేసుకుంటారో ఏంటండి?